Hi friends, welcome back to Vinnu-Minnu Vlogs. Friends, last time వీడియోలో మీరు చూశారు కదా, సంక్రాంతి అప్పుడు మా ఊర్లో జరిగిన క్రీడలు ఎలా ఉన్నాయో, వాలీబాల్ అండ్ క్రికెట్ కూడా ఎలా ఉన్నాయో. ప్లస్ ఇంకోటి ఏంటంటే మా ఊర్లో గ్రాండ్గా జరగబోయే పండుగ ఏంటంటే మల్లన్న బోనాలు చేయబోతున్నారు. ఇక్కడ మా ఊర్లో శ్రీ ఓదెల మల్లికార్జున స్వామి దేవస్థానం నందు ఈరోజు పెద్దపట్నం జరుగుతుంది. ఆ పెద్దపట్నం వీడియో అనేది మీకు చూపించబోతున్నాను. వీడియో మాత్రం ఇలాగే చూడండి. ప్లస్ దీంతో పాటు ఇక్కడ మా ఓదెల మల్లికార్జున స్వామి గుట్ట చుట్టూ గిరి భజన అనేది జరుగుతుంది. ఆ వీడియో కూడా ఇందులో ఉంటుంది. మా ఊరు వచ్చేసి కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి గ్రామం. ఈ ఉల్లంపల్లి బొమ్మనపల్లి రెండు గ్రామాల మధ్యలో శ్రీ ఓదెల మల్లికార్జున దేవస్థానం అనేది స్వయంగా వెలిసిన శ్రీ ఓదెల మల్లికార్జున స్వామి దేవస్థానం అయి ఉన్నది. పెద్దపట్నం వేయడం జరుగుతుంది. చాలా అంటే చాలా భక్తులు అనేది రావడం జరిగింది. ప్లస్ అలాగే రెండు ఊర్ల మధ్యలో ఊరేగింపు అనేది జరిగింది. ఆ వీడియో కూడా మీకు ఇందులోనే తీయడం జరిగింది. వీడియో మాత్రం మంచిగా చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో. అలాగే పట్నాలు ఎవరు వేశారు అనేది, దీని కార్యకర్తలు ఎవరు అనేది మీకు మొత్తం వీడియోలో చూపిస్తాను. వీడియో మాత్రం ఇలాగే చూడండి. Continue the video.
ఆ గంగరేణు చెట్టు కింద పట్నం వేసిరి మా మల్లన్నకు. ఆ గొల్లాకే తమ్మదేలు పట్టినాడు, పోలు తిరిగినాడు.
జీలకర్ర బెల్లం పెట్టి కాళ్ళు దక్కనే గొల్లకే గమ్మది. ఆ పచ్చాని పందిళ్ళ లగ్గమాడనే గౌరెల్లి మల్లుది.
వచ్చే మన మల్లన్ననే.
పూదామ విల్ల కింద పుస్తేలు కట్టే మల్లన్ననే తల్లి.
చెక్కుల వార్తలతోటి నిన్ను మేలు కొలుపుదమయ్యా. పుట్టమట్టి తోని స్వామి నీకు గద్దెలేసెదమయ్యా. పసుపు బండారి తోటి నీకు పట్నాలేసెదమయ్యా. బండారి పెట్టుకుంటే. కళ్యాణమో దేవ కళ్యాణమో కళ్యాణమో ఆ చుక్కలకు రాకేటి సూర్యమానో గుర్తును చూడు. ఆ చుక్క పొద్దు పొడవంగా సూర్య పెళ్లి కొడుకాయే మల్లు.
సింగాము కట్టినారు మన మల్లన్నకు. ఆ బ్రహ్మముని నెయ్య వచ్చినారు బ్రాహ్మణులు.
ఆ గంగరేణు చెట్టు కింద పట్నమేసిరి మా మల్లన్నకు. ఆ గొల్లాకే తమ్మదేలు పట్టినారు పోలు.